Hi friends, welcome to Ravi reports. ప్రతిరోజు ఏదో ఒక చోట ఆడవాళ్లపై అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్ గా బెంగాల్లో, ఢిల్లీలో, హైదరాబాద్లో వింటుంటే భయంగా ఉంది. అసలు సేఫ్టీ అనేది ఉందా? ప్రపంచ నలుమూలల నుంచి భారతదేశానికి, భారతదేశం నుంచి ప్రపంచ దేశాలకు ఆడవాళ్లు జాబ్ కోసమో చదువు కోసమో వెళ్ళక తప్పట్లేదు. కానీ భయం భయంగా బతకాల్సి వస్తుంది. రోడ్డు మీద నడవాలంటే భయం, క్యాబ్ ఎక్కాలంటే భయం, షాపింగ్కి వెళ్ళాలంటే భయం, కాలేజ్కి వెళ్ళాలంటే భయం, ఆఫీస్కి వెళ్ళాలంటే భయం. ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశం భద్రత, సేఫ్టీ. ముఖ్యంగా మహిళల భద్రత గురించి చెప్పాలంటే అసలు ఉందా అనే డౌట్ వస్తుంది. ఈ విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. మన దేశం వేగంగా డెవలప్ అవుతుంది. పల్లెలు పట్టణాలు అవుతున్నాయి, పట్టణాలు నగరాలు అవుతున్నాయి, ఉద్యోగాలు అవకాశాలు పెరుగుతున్నాయి, టెక్నాలజీ ముందుకు వెళ్తుంది. కానీ మహిళల భద్రతపై ఉన్న ఆందోళన మాత్రం తగ్గట్లేదు. తాజాగా రిలీజ్ చేసిన నారీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే జాతీయ మహిళా కమిషన్ రిపోర్ట్ ఈ వాస్తవానికి మళ్లీ గుర్తు చేస్తుంది. ఈ ఆ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో పట్టణాలు నలభై శాతం మహిళలు తాము భద్రంగా లేమని అనుకుంటున్నారు. దానికి సంబంధించిన సర్వే వివరాలు ఏంటో చూద్దాం. నారీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిపోర్ట్ దేశవ్యాప్తంగా ముప్పై ఒక నగరాల్లో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై మంది మహిళలతో మాట్లాడి రూపొందించారు. వీరిలో students, employees, house wives, business people, ప్రతి వర్గానికి చెందిన మహిళలు ఉన్నారు. వారందరూ ఒకే మాట చెప్పారు, భద్రత అనేది మన జీవితంలో ఇంకా పెద్ద ఛాలెంజ్ గానే ఉంది అని. వీధుల్లో వేధింపులు, అసభ్యకరమైన కామెంట్స్, బ్యాడ్ గా టచింగ్స్, ఇవి మహిళల రోజువారీ మహిళా జీవితంలో భాగమైపోతున్నాయని చాలా మంది చెప్పారు. దానివల్ల చాలా మంది స్టూడెంట్స్ స్కూల్ని మధ్యలోనే చదువు మానేస్తున్నారు. కొంతమంది మహిళలు ఉద్యోగాలు వదిలేస్తున్నారని ఈ రిపోర్ట్ చెప్తుంది. అసలు భయానికి కారణాలు చూద్దాం. మేము బయటికి వెళ్ళేటప్పుడు మన సొంత నగరంలో కూడా సేఫ్ గా ఉండలేము. ఈ ఫీలింగ్ పద్దెనిమిది నుండి ఇరవై నాలుగేళ్ల మధ్య ఉన్న యువతుల్లో చాలా మందికి నార్మల్ గా ఉంది. కారణం ఒక్కటి కాదు, పబ్లిక్ గా ఎవరైనా టీజింగ్ చేస్తున్నా చూస్తూ కూడా పట్టించుకోకపోవడం, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆ సిచ్యువేషన్ ని ఎంజాయ్ చేయడం, రాత్రి వేళల్లో లైటింగ్ సరిగ్గా లేకపోవడం, పోలీస్ గస్తీ లేకపోవడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సౌకర్యంగా తక్కువగా ఉండడం, ఇవన్నీ భద్రతపై ప్రభావం చూపుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే, ఏదైనా జరగరాని జరిగితే మహిళ అనే నిందించే కల్చర్ కదా మంది. ఎవరో వేధింపులకు గురైతే సమాజం వారినే తప్పుపడుతుంది. అలా ఎందుకు వెళ్ళావు, ఆ టైంలో బయటికి ఎందుకు వచ్చావు, ఆ డ్రెస్ ఏంటి, ఎవరితో వెళ్ళావు, ఎవరి కోసం వెళ్ళావు, ఇవే ప్రశ్నలు వస్తున్నాయి. అందుకే చాలా మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేయడానికే భయపడుతున్నారు.
గణాంకాలు చెప్పే వాస్తవం, రెండు వేల ఇరవై నాలుగులో చేసిన సర్వేలో ఏడు శాతం మహిళలు మేము గత ఏడాదిలో వేధింపులు ఎదుర్కొన్నామని చెప్పారు. కానీ National Crime Records Bureau N C R B గణాంకాల ప్రకారం మహిళలపై జరిగే నేరాల్లో కేవలం zero point zero seven percentage మాత్రమే అఫీషియల్ గా రికార్డ్ అవుతున్నాయి. అంటే వందలో తొంభై తొమ్మిది కేసులు బయటకు రావట్లేదు. కారణం సామాజిక ఒత్తిడి, అవమానం, భయం, కుటుంబంలోనే నిరాకరించడం, భయం. సర్వేలో పాల్గొన్న మహిళల్లో కేవలం ఇరవై రెండు శాతం మాత్రమే తమ సమస్యలను అధికారులకు దృష్టికి తీసుకెళ్తున్నారట. వాటిల్లో కూడా చర్యలు తీసుకున్నవి కేవలం పదహారు పర్సెంట్ కేసులు మాత్రమే. ఆఫీసులో లైంగిక వేధింపులు నివారణ విధానం ఉందా అని అడిగితే సర్వేలో పాల్గొన్న యాభై మూడు శాతం మహిళలు స్పష్టత లేదన్నారు. అంటే మనం I T, banking, education, health care లాంటి రంగాల్లో ఎంత మోడర్న్ గా మారినా వర్క్ ప్లేస్ లో సేఫ్టీ విషయంలో ఇంకా చాలా వెనకబడి ఉన్నామని అర్థమవుతుంది. చాలా చోట్ల ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉండటం కేవలం నిబంధన మాత్రమే, కానీ ఆచరణలో లేదు. మహిళలకు సురక్షిత నగరాలు ఉన్నాయా? ఈ నేపథ్యంలో నారీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నివేదిక కొన్ని నగరాలకు మహిళలకు సురక్షితంగా ఉంది అని గుర్తించింది. వాటిల్లో టాప్ లో ఉన్న నగరాలు కోహిమా, విశాఖపట్నం, భువనేశ్వర్, ఐజ్వాల్, గ్యాంగ్టాక్, ఇటానగర్, ముంబై. ఈ జాబితాలో ఎక్కువ నగరాలు ఈశాన్య రాష్ట్రాలవే. దక్షిణ భారతదేశం నుంచి ఒక్క విశాఖపట్నం మాత్రమే సురక్షితమని మహిళలు ఓటు వేశారు. జాతీయ భద్రతా స్కోర్ సగటు అరవై ఐదు శాతంగా లెక్కించారు. ఈ స్కోర్ కంటే ఎక్కువగా ఉన్న నగరాలు సురక్షితమైనవి, తక్కువగా ఉన్నవి సురక్షితమైనవి కావు అని గుర్తించారు. విశాఖపట్నం ఎందుకు స్పెషల్? విశాఖపట్నం మహిళల భద్రతా విషయంలో రెండో స్థానంలో నిలవడం నిజంగా గర్వకారణం. దక్షిణ భారతదేశంలో మహిళలకు అత్యంత సురక్షితంగా నగరంగా నిలిచింది Vizag మాత్రమే. విశాఖ పోలీసుల గత కొంతకాలంగా మహిళల భద్రతపై ఎన్నో కొత్త చర్యలు చేపట్టారు. నగరంలోని అన్ని ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారు. She teams, women help desks, drone surveillance, patrolling units వంటి వ్యవస్థలను బలోపేతం చేశారు. విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ మహిళలకు ఎక్కడైనా భద్రత సమస్య ఉంటే డైరెక్ట్ గా కాల్ చేసే అవకాశం ఉంది. చాలా మందిని ఆత్మహత్యల నుండి కూడా కాపాడామని చెప్పారు. సొసైటీ పాత్ర ఉండాలి. భద్రత అంటే కేవలం పోలీస్ బాధ్యత కాదు, అది ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ప్రభుత్వాలు, పౌర సమాజం, కుటుంబాలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, ఆఫీస్ ఎక్కడైనా అందరూ కలిసి మహిళలకు భద్రత కల్పించాలి. నారీ నివేదిక కూడా ఇదే చెప్తుంది. సురక్షిత నగరాలు అన్నవి కేవలం కెమెరాలు, పోలీస్ గస్తీ వల్ల కాదు. అది జెండర్ ఈక్వాలిటీ, సోషల్ రెస్పాన్సిబిలిటీ, అందరి భాగస్వామ్యం వల్లే వస్తుంది. భారతదేశంలో మహిళలు సురక్షితంగా ఉన్నామని అనిపించుకోవడం అనేది ఒక హక్కు. అది మన సమాజం ఇచ్చే గౌరవం కావాలి.
విశాఖపట్నం లాంటి నగరాలు మనకు మార్గం చూపుతున్నాయి. సురక్షిత నగరం అంటే ఎలా ఉండాలో చెప్పే ఉదాహరణగా నిలుస్తున్నాయి. మరి ఈ మార్గాన్ని ప్రతి నగరం, ప్రతి రాష్ట్రం అనుసరిస్తే ఒకరోజు భారతదేశం మహిళలకు అత్యంత సురక్షిత దేశమని గర్వంగా చెప్పగలం. అదే మన లక్ష్యం కావాలి, అదే మన ఆశగా నిలవాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దివ్య, RAVI reports.